Hi, welcome to maagulf. ఎప్పట్లాగే మరో ఇంట్రెస్టింగ్ అప్డేట్తో మీ ముందుకు రావడం జరిగింది. అదేంటంటే abu dhabi airport లో ప్రయాణికుల కోసం కొత్త సర్వీస్ను తీసుకువచ్చారు. ఈ సర్వీస్ కారణంగా మనం ప్రయాణించేటప్పుడు ఎలాంటి డాక్యుమెంట్స్ తీసుకుపోకపోయినా మనం గమ్యస్థానాలకు సులభంగా చేరుకోవచ్చు. వాటి వివరాలను ఇవాళ మనం పరిశీలిద్దాం. Abu Dhabi international airport గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఈ airport ద్వారా చాలామంది ప్రయాణిస్తూ ఉంటారు. అయితే ఆ ప్రయాణికుల కోసం తాజాగా కొత్త ప్రాజెక్టును లాంచ్ చేశారు. ఇదే బయోమెట్రిక్ స్మార్ట్ ట్రావెలింగ్ ప్రాజెక్ట్. ఈ ప్రాజెక్టు ద్వారా మనం ఒక్కసారి ఫ్లైట్ టికెట్ బుక్ చేస్తే మన ఇన్ఫర్మేషన్ మొత్తం ఆటోమేటిక్గా ఆ బయోమెట్రిక్ సిస్టమ్ అనేది గ్రాబ్ చేసుకుంటుంది. దీని ద్వారా మనం ఈ airport నుంచి ఎక్కడికైనా గమ్యస్థానాలకు ప్రయాణించేటప్పుడు విమాన టికెట్స్ కానీ ఇతర డాక్యుమెంట్స్ ఏవి కూడా తీసుకుపోవాల్సిన అవసరం లేదు. ఎలాంటి సెక్యూరిటీ కూడా మనల్ని ఆపలేరు. ఇది సింపుల్గా అర్థమయ్యేలా చెప్పాలంటే మనం ఇండియాకు ఈ abu dhabi airport ద్వారా వెళ్ళాలని టికెట్ బుక్ చేసుకున్నాం అనుకో, అప్పుడు ఆటోమేటిక్గా మన ఇన్ఫర్మేషన్ మొత్తం ఈ కొత్త ప్రాజెక్టు గ్రాబ్ చేస్తుంది. అప్పుడు మనం ఈ airport నుంచి ఇండియాకు వెళ్ళేటప్పుడు కేవలం లగేజ్ మాత్రం తీసుకువెళ్తే సరిపోతుంది. ఎలాంటి డాక్యుమెంట్స్ తీసుకుపోవాల్సిన అవసరం లేదు. అప్పుడు ఈ abu dhabi airport gate నుంచి బోర్డింగ్ పాయింట్ వరకు ఎవరు కూడా మనల్ని టచ్ చేయలేరు. ఆటోమేటిక్గా మన ఇన్ఫర్మేషన్ మొత్తం వాళ్ళకు వెళ్ళిపోతుంది. అక్కడ మనం ఎలాంటి డాక్యుమెంట్స్ చూపించాల్సిన అవసరం లేదు. నేరుగా ఫ్లైట్ ఎక్కి ఇండియాకు వెళ్ళిపోవచ్చు. ఈ కొత్త సిస్టాన్ని 2025 వరకు uaeలోని చాలా ఎయిర్పోర్ట్లలో అమలు చేస్తామని కూడా తాజాగా అధికారులు తెలపడం జరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే వెంటనే మా ఛానల్ SUBSCRIBE చేసి లైక్ కొట్టి షేర్ చేయండి.